ఈసారి ఆంధ్ర రాజకీయాలు ఎలా మారనున్నాయి? కూటమి అధికారంలోకి వస్తే ycp పరిస్థితి ఏంటి? అధికార పార్టీనే మళ్లీ పవర్లోకి వస్తే కూటమి సిచ్యువేషన్ ఏంటి? అసలు ఏపీ ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు? ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయి? అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? ఎన్నికల ఫలితాల తర్వాత పరిణామాలు ఎలా మారనున్నాయి? Let's watch the story. AP రాజకీయాల్లో మే 13న ఓటింగ్ జరిగింది. పోలింగ్ పర్సంటేజ్ కూడా బాగానే నమోదైంది. జూన్ 4న ఫలితం వెల్లడి కానుంది. గెలుపుపై ఎవరి ధీమా వారిది. ఇదంతా కూడా ఒకవైపే. రిజల్ట్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉండనున్నాయనేదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఎందుకంటే ఎన్నికల సందర్భంగానే రాష్ట్రంలో తీవ్ర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత జరిగిన పరిణామాలను మనం చూశాం. ఈవీఎం మిషన్లను పగలగొట్టే వరకు పాలిటిక్స్ చేరుకున్నాయి. ఆ తర్వాత ఈసీ నుంచి చర్యలు, ఇలా ఎన్నో సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక ఈ ఎన్నికల్లో ధన ప్రవాహం ఎలా జరిగిందో చిన్న పిల్లాడిని అడిగినా చెబుతాడు. తక్కువలో తక్కువ కొన్ని నియోజకవర్గాల్లో 100 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టినట్లు చర్చ జరుగుతోంది. డబ్బుతో ఓట్లను ఏ స్థాయిలో కొనాలో ఆ స్థాయిలో కొన్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతోంది. ఎన్నికల సందర్భంగా పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో నగదు, నగలు ఇలా సీజ్ చేసిన దృశ్యాలను చూశాం. ఇక ఇదంతా కూడా గెలుపు కోసం ఆయా పార్టీలు చేసిన ప్రయత్నాలే. ఇదంతా పక్కన పెడితే అసలు జూన్ 4న వెలువడనున్న తీర్పు ఎవరికి అనుకూలంగా రానుందనే దానిపై అందరిలోనూ టెన్షన్ నెలకొంది. ycp కూటమి నేతలు బయటికి మాదే విజయం అంటే మాదే విక్టరీ అని చెబుతున్నప్పటికీ వారి లోపల మాత్రం టెన్షన్ నెలకొంది. ఇక ప్రీపోల్ సర్వేల్లో కొన్ని సంస్థలు కూటమికి, మరికొన్ని సర్వే సంస్థలు ycp కి అనుకూలంగా నివేదికలు ఇచ్చాయి. ఆ సర్వేల్లో శాస్త్రీయత ఎంత అంటే చెప్పలేని పరిస్థితి. ఇక సర్వేలు, రాజకీయ నేతల అంచనాలను కాసేపు పక్కన పెడితే ఒక కోణంలో చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లు ఇండికేషన్స్ వస్తున్నాయి. chandrababu బంపర్ మెజార్టీతో విక్టరీ కొడతారనే టాక్ వినిపిస్తోంది. 120 సీట్ల వరకు సాధించే అవకాశాలున్నట్లు సమాచారం. bjp janasena పొత్తు తెలుగుదేశం పార్టీకి బాగా కలిసి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో కూటమి అధికారంలోకి వచ్చి బాబు ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్కు మంచి ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం హోదాతో పాటు కేబినెట్లో కోరుకున్న మంత్రి పదవి ఇచ్చే ఛాన్స్ ఉంటుందని చర్చ జరుగుతోంది. మరోవైపు టీడీపీ కూటమి విజయం సాధిస్తే జనసేనాని ఏది కోరుకున్నా ఇచ్చేందుకు chandrababu రెడీగా ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే పదవుల పంపకాలపై మంతనాలు కూడా జరిగినట్టు తెలుస్తోంది. పోలింగ్ సరళిపై ఇద్దరు నేతలు సమీక్ష నిర్వహించిన తర్వాత గెలుపు ఖాయమనే నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రజలు మార్పు కోరుకున్నారని, వ్యతిరేక ఓటును గంపగుత్తగా కూటమి అభ్యర్థులకే పడ్డాయనే నమ్మకంతో ఇరువురు నేతలు ఉన్నారు. అటు పోల్ మేనేజ్మెంట్లో ycp కన్నా కూటమి నేతలే బాగా నిర్వహించారని సమాచారం. టీడీపీ కూటమి హామీలకు ప్రజలు ఆకర్షితులవ్వడంతో పల్లె పట్టణం అనే తేడా లేకుండా తమకే సపోర్ట్ చేశారంటూ కూటమిలోని పార్టీల నేతలు చర్చించుకుంటున్నారు. ఇక యువత అయితే అభివృద్ధికే ఓటు వేశారన్న నమ్మకంతో ఉన్నారు. పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మరీ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కూటమిలో అతిపెద్ద పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకే సొంతంగా మెజార్టీ వస్తుందని తెలుగు తమ్ముళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. అటు janasena, bjp కి కూడా మెజార్టీ సీట్లు వస్తాయనే ధీమాతో ఆ పార్టీల నేతలు ఉన్నారు. అటు లోక్సభ స్థానాల్లోనూ కూటమి సత్తా చాటుతుందని చెబుతున్నారు. ఇక పొత్తులో భాగంగా టీడీపీకి 144 అసెంబ్లీ, 17 ఎంపీ సీట్లు కేటాయించారు. జనసేనకు 21 శాసనసభ, 2 లోక్సభ సీట్లు ఇచ్చారు. భారతీయ జనతా పార్టీకి 10 అసెంబ్లీ, 6 ఎంపీ సీట్లు కేటాయించారు. పొత్తు ధర్మాన్ని పాటిస్తూ మూడు పార్టీల నేతలు వీరోచితంగా పోరాడారు. 5 ఏళ్ల ycp పాలనలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను వివరించారు. తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే విషయాన్ని సూటిగా తెలియజేశారు. ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. అందుకు తగ్గట్టుగానే రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదైంది. కామన్గా ప్రభుత్వ వ్యతిరేకత ఉండడంతోనే ఈ స్థాయిలో పోలింగ్ నమోదైందని చెబుతున్నారు నిపుణులు. పొత్తులో భాగంగా మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి. ఆ మూడు పార్టీల్లో పోటీ చేసిన స్థానాల్లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనేది కూడా చూడాలి. ఒకవేళ టీడీపీ పోటీ చేసిన 144 అసెంబ్లీ స్థానాల్లో మ్యాజిక్ ఫిగర్ 88 కంటే తక్కువ వస్తే అప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయనేది ఆసక్తికరంగా మారింది. ఎలానూ పొత్తు ధర్మం పాటిస్తున్నారు కాబట్టి janasena అధినేత pawan kalyan టీడీపీకి సపోర్ట్ చేస్తారు. అప్పుడు ఏమైనా కండిషన్స్ పెడతారా అన్నది కూడా ఇక్కడ తలెత్తుతున్న ప్రశ్న. ఇక భారతీయ జనతా పార్టీ అదృష్టం ఎలా ఉంటుందో, ఎన్ని సీట్లలో గెలుస్తుందో అన్నది కూడా చూడాలి. కాకపోతే ఈ మూడు పార్టీలకు కలుపుకుని 175 సీట్లలో మ్యాజిక్ ఫిగర్ 88 వస్తే సరిపోతుంది. ఇక chandrababu ముఖ్యమంత్రి అయితే పవన్ కీ రోల్ ప్లే చేసే అవకాశం ఉంటుంది, అందులో నో డౌట్. ఎందుకంటే టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు పెద్ద కొడుకు వలె ఆ పార్టీని ఆదుకున్నాడు, అండగా నిలబడ్డాడు. జైలులో ఉన్న chandrababu ను పరామర్శించి అండగా నేనున్నాననే భరోసా ఇచ్చారు pawan kalyan. ఇలాంటి నమ్మకమైన మిత్రుడిని ఎవ్వరూ వదులుకోరు. ముఖ్యంగా టీడీపీ అధినేత chandrababu అయితే అస్సలు వదులుకోరని ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలే అంటున్నారు. ఎందుకంటే టీడీపీకి కష్టకాలంలో జనసేనాని అంత అండగా నిలబడ్డాడు కాబట్టి. ఇక పిఠాపురంలో pawan kalyan గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. అక్కడి ప్రజలు జనసేనానికే జై కొట్టినట్టు సమాచారం. ప్రజల కోసం పోరాడుతున్న నాయకుడిని అసెంబ్లీకి పంపించాలనే సంకల్పంతో పవన్ వెంటే నడిచేందుకు డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అటు నారావారి అబ్బాయి లోకేష్ కూడా మంగళగిరిలో గ్రాండ్ విక్టరీ కొడతారని పలు సర్వేలు చెబుతున్నాయి. గత ఎన్నికల్లో ఓటమికి ప్రతీకారం తీర్చుకుంటారని తెలుస్తోంది. ఇక chandrababu సీఎం అయితే జనసేనకు కేబినెట్లో సముచిత స్థానం కల్పించడమే కాకుండా పలు నామినేటెడ్ పోస్టులను కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎలానూ చేతిలో పవర్ ఉంటుంది కాబట్టి అప్పుడు పవర్ స్టార్ తన పార్టీని సంస్థాగతంగా చాలా స్ట్రాంగ్గా నిర్మించుకోవచ్చు. అదేవిధంగా తన రాజకీయ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునే అవకాశం ఉంటుంది. అటు ప్రజలకు, తమ సామాజిక వర్గానికి మేలు చేసేలా నిర్ణయాలు తీసుకోవచ్చు. ycp విధ్వంసానికి బలైన వారిని ఆదుకునే ఛాన్సు ఉంటుంది. తాను పదవిలో ఉంటే ఎలాంటి కార్యక్రమాలు చేస్తాననే విషయాలను ఎన్నికల సమయంలోనే janasena అధినేత pawan kalyan చెప్పారు. ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చే వీలు కూడా ఉంటుంది. ఎందుకంటే ఈసారి janasena అధినేతకు కేవలం కాపులే కాకుండా అన్ని వర్గాల వారు అండగా నిలబడ్డారని అంతర్గతంగా నిర్వహించిన సర్వేల్లో తేలింది. ఈ నేపథ్యంలో పవన్ ముందు నుంచి చెబుతున్నట్టు తాను ఏ ఒక్క కులానికో మతానికో చెందిన వాడిని కానని, అందరి వాడిని అన్నట్లు అందరి అభివృద్ధి కోసం పవన్ పనిచేయాల్సి ఉంటుంది. ఇకపోతే టీడీపీ అధికారంలోకి వస్తే మాత్రం జగన్ టార్గెట్గా chandrababu రాజకీయాలు చేసే అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కేసులు, జైలు పేరుతో తనను ఇబ్బందులు పెట్టిన ycp అధినేతపై బాబు రివెంజ్ తీర్చుకుంటారని చర్చించుకుంటున్నారు. జగన్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలను ఒక్కొక్కటిగా బయటకు తీస్తారని, మోదీ సహకారంతో ఈడీ, సిబిఐ, IT దాడులు నిర్వహించి జగన్ ఆస్తులను అటాచ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని అంటున్నారు. టోటల్గా వైసీపీని ఏపీలో కనుమరుగయ్యేలా చర్యలు ఉండనున్నాయనే సంకేతాలు బాబు ఇస్తారని చర్చించుకుంటున్నారు. chandrababu వేసే రాజకీయ ఎత్తులు తట్టుకుని నిలబడడం కష్టమే. తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. కేసులను ఫేస్ చేశారు. వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. కానీ జైలుకు మాత్రం వెళ్ళలేదు. కేవలం జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే కటకటాలను లెక్కించారు. దాన్ని అంత ఈజీగా మర్చిపోరు. తాను సీఎం అయితే జగన్ను జైలుకు పంపిస్తానని ఎన్నికల ప్రచారంలో పదే పదే chandrababu చెప్పారు. ycp తీసుకున్న నిర్ణయాలు, పథకాల్లో లోపాలను ఎత్తిచూపుతూ విచారణల పేరుతో కేసులు పెట్టి వేధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టీడీపీ మరో 10 ఏళ్లు అధికారంలో ఉండేలా ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. జగన్ జైలుకు వెళితే తనకు తిరుగుండదని, హ్యాపీగా పాలిటిక్స్ చేసుకోవచ్చనే భావనలో chandrababu ఉంటారు. అదంతా జరగాలంటే మాత్రం తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మెజారిటీ రావాల్సి ఉంటుంది. లేకపోతే జగన్ను ఇబ్బంది పెట్టడం అనేది బాబుకు అసాధ్యమనే చెప్పాలి. ఇక బాబు ఆలోచన విధానాన్ని, రాజకీయ పరిణామాలను కాసేపు పక్కన పెడితే అటు జగన్ కూడా గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. 2019లో ycp వేవ్ కనిపించింది. అప్పుడు జగన్ పార్టీకి 151 అసెంబ్లీ స్థానాలు దక్కాయి. ఈసారి తక్కువలో తక్కువ అయినా కూడా కనీసం 120 సీట్లు సాధిస్తామనే నమ్మకంతో జగన్ ఉన్నారు. ఎన్నికలకు ముందు why not 175 నినాదంతో ప్రజల్లోకి వెళ్లారు ఆయన. తాను ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మళ్లీ పట్టం కడతాయని భావిస్తున్నారు. సుడిగాలి పర్యటనలు చేసి అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రంగా శ్రమించారు జగన్. ఈసారి టీడీపీ, janasena, bjp కూటమిగా పోటీ చేశాయి. మరోవైపు కాంగ్రెస్, కమ్యూనిస్టులు కలిసి బరిలోకి దిగారు. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఒంటరిగా పోటీ చేసింది. ఎవరెన్ని కుట్రలు చేసినా గెలుపు మాత్రం ఫ్యాన్దే అంటున్నారు జగన్. ఇక జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై మళ్లీ వైసీపీకే ప్రజలు పట్టం కడితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేక మలుపులు తిరిగే అవకాశం ఉంటుంది. chandrababu టార్గెట్గా రాజకీయాలు నడుస్తాయి, అందులో సందేహమే లేదు. ఇప్పటికే టీడీపీ అధినేత chandrababuపై 23 కేసులు ఉన్నాయి. వాటిని చూపిస్తూ పాత కేసులను తిరగతోడి మళ్లీ జైలుకు పంపించినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అప్పుడు నాయకుడు లేని నావ వలె ఏపీలో టీడీపీ పరిస్థితి తయారవుతుంది. దాదాపు 2 నెలలు బాబు జైలులో ఉంటేనే టీడీపీ క్యాడర్ అయోమయంలో పడింది. పార్టీని నడిపించే నాయకుడు లేరనే డైలమాలో పడిపోయారు. ఆ సమయంలోనే లోకేష్, భువనేశ్వరి పార్టీని నడిపించే బాధ్యతలను తమ భుజస్కంధాలపై వేసుకున్నారు. అయినప్పటికీ chandrababu లాంటి సీనియర్ నేత లేకపోవడం కొట్టొచ్చినట్టు కనిపించింది. ఒకవేళ జగన్ మళ్లీ అధికారంలోకి వచ్చి chandrababu జైలుకు వెళితే ఏపీలో వైసీపీకి ప్రతిపక్ష పాత్ర pawan kalyan పోషించాల్సి ఉంటుంది. ఎందుకంటే కూటమిలో రెండో అతిపెద్ద పార్టీ janasena నే. అప్పుడు జగన్ను ధైర్యంగా ఎదుర్కొనే సత్తా పవన్లో ఉందా లేదా అన్నది కూడా తేలే అవకాశం ఉంటుంది. ఇలా గనుక జరిగితే AP politics కొత్తగా మారుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. నిజంగా వైసీపీ అధికారంలోకి వచ్చి పవన్ ప్రతిపక్ష పాత్ర నిర్వహించాల్సి వస్తే తనని తాను నిరూపించుకుంటారని జన సైనికులు విశ్వసిస్తున్నారు. పవన్ పోరాటం అంటే మామూలుగా ఉండదని వారు చెబుతున్నారు. ఆయన ఏపీలో ఏ ఇష్యూ మీద మాట్లాడినా దానిపై తీవ్ర చర్చ జరుగుతుంది. ఇక ధర్నాలు, ఆందోళనలకు దిగితే లక్షలాది మంది స్వతహాగా తరలివస్తారు. ఖచ్చితంగా chandrababu లేని లోటును pawan kalyan భర్తీ చేస్తారని వారు అంచనా వేస్తున్నారు. అప్పుడు జనసేనానికి లోకేష్ కూడా అండగా ఉండే ఛాన్స్ ఉంటుంది. మరి ఇవన్నీ జరగాలంటే మాత్రం వైసీపీ అధికారంలోకి రావాలి. అలా వచ్చినప్పుడు మాత్రమే జగన్కు chandrababuను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు అనేది ఎప్పుడూ విలక్షణంగా ఉంటుంది. ఏ సమయంలో ఎవరి వైపు మొగ్గు చూపుతారో ఎవరికీ అర్థం కాదు. ఈసారి హోరాహోరీగా జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ప్రజలు ఎటువైపు మొగ్గు చూపారన్నది ఏ ఒక్కరికి అంతుపట్టడం లేదు. దానికి కారణమూ ఉంది. అదేంటంటే 2024 ఎన్నికల్లో మహిళలు ఎక్కువగా ఓటింగ్లో పాల్గొన్నారు. మరి వారు ప్రభుత్వ లబ్ధిదారులా లేదంటే జగన్ సర్కార్పై వ్యతిరేకతతో ఉన్నవారా అనేది అంతుబట్టని ప్రశ్నగా మారింది. ఇలాంటి సమయంలో ఆంధ్ర ప్రజల తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరి ఏపీ ప్రజల తీర్పు ఏంటన్నది తెలియాలంటే జూన్ 4 వరకు ఆగక తప్పదు.